క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము మార్చి నెల ఇరవై ఆరో తారీఖులో ఉన్నాం, బుధవారంలో ఉన్నాం. ఈ తపఃకాలంలో ఈనాడు మత్తయి శుభవార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు సువిశేషాన్ని ఆలకించాం. క్రీస్తు ప్రభు, నేను ధర్మశాస్త్రాన్ని ప్రవక్తల ప్రబోధమును రద్దు చేయడానికి వచ్చానని తలంపవలదు, నేను వచ్చినది వానిని పరిపూర్ణమనర్చుటకే గాని రద్దు చేయడానికి కాదు అని చెప్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రము ప్రవక్తల ప్రబోధము రెండూ కలిసి ఆనాటి దేవుని వాక్యం. మోషే చేత వ్రాయబడినటువంటి ధర్మశాస్త్రంగా పిలువబడిన తోరా, తరువాత నెబియంగా చెప్పబడినటువంటి ప్రవక్తల రచనలైనటువంటి ఈ రెండవ భాగం, ఈ రెండూ కలిసి ఆనాటి దేవుని వాక్యంగా చెప్పబడింది. ఆ దేవుని వాక్యాన్ని నేను రద్దు చేయడానికి రాలేదు అని చెప్పాడు. అయితే వాటిని నేను పరిపూర్ణమనర్చడానికే వచ్చానని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియచేశాడు. ఎందుకనంటే ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు నీతిమంతమైన జీవితం జీవించాలి. ఆ నీతిమంతమైన జీవితం జీవించినప్పుడే మీరు పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు అని చెప్పి ప్రభు చెబుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం ఇరవయో వచనంలో చూస్తూ ఉన్నాం. అయితే ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే నీతిమంతమైన జీవితం జీవించడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అసలు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు చెప్పుకునేది ఏంటంటే, మేము దేవుని ధర్మశాస్త్రాన్ని మక్కికి మక్కి తూచా తప్పకుండా పాటిస్తున్నాము, మేమే నీతిమంతులము, మాకన్నా నీతిమంతులు లేరని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఈనాడు మరి వారికంటే నీతిమంతమైన జీవితం జీవించాలని ప్రభు తన శిష్యులను పిలుస్తున్నాడు. అసలు నిజంగా ఆనాటి శ్రోతలు ఈ మాట విన్నప్పుడు ఆశ్చర్యపోయి ఉండాలి. కానీ ప్రభు చెబుతున్నటువంటి మాటను మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు నీవు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నీతిమంతమైన జీవితం జీవించాలి, పరిసయ్యుల కంటే ధర్మశాస్త్ర బోధకుల కంటే కూడా నీతిమంతమైన జీవితం జీవించాలి అన్నాడు. ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు మొత్తం తోరాను, దేవుని ధర్మశాస్త్రాన్ని క్రోడీకరించి వాళ్ళు ఆరు వందల పదమూడు నియమాలను ఏర్పాటు చేశారు. వారు బోధిస్తున్నది ఏంటంటే, మీరు ఈ ఆరు వందల పదమూడు నియమాలు పాటిస్తే తప్పకుండా పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు, రక్షించబడతారు అని వాళ్ళు బోధిస్తున్నారు. దేవుని నిబంధన పాటించడం అంటే ఈ ఆరు వందల పదమూడు నియమాలు పాటించడం, అప్పుడే నువ్వు నీతిమంతుడుగా పరిగణించబడతావు, దేవుని రాజ్యానికి చేరుకుంటావని ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు చేస్తున్న బోధ. అయితే ఈనాడు యేసుక్రీస్తు మీరు వారికంటే నీతిమంతమైన జీవితం జీవించాలి అంటూ ఉన్నాడు. పరలోకము భూలోకము గతించిపోవును, కానీ ధర్మశాస్త్రంలో ఒక అల్పాక్షరమైనను ఒక పొల్లు అయినను వ్యర్థంగాక అంతయు నెరవేరుతుందని నొక్కి వక్కాణిస్తున్నాను అన్నాడు.
ప్రభు చెబుతున్న మాటలో భావం ఏమిటి అనంటే, ధర్మశాస్త్రము ప్రవక్తల ప్రవచనాలన్నీ దేవుని నుండే వచ్చాయి. అవి బోధిస్తున్నటువంటి గొప్ప నియమం ఏంటంటే, నీవు నీ దేవుని యందు నీ పొరుగువాని యందు బంధంతో ప్రేమతో కూడినటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. నీవు దేవునితో బంధం కలిగి ఉండాలి. దేవుణ్ణి నువ్వు ప్రేమించాలి. ఆ దేవుణ్ణి ప్రేమించే ఆ దేవుడు కోరినట్టుగా నీవు ప్రేమతో అటు దేవుణ్ణి ప్రేమించి అదే ప్రేమను పొరుగువారికి పంచే ప్రేమను కలిగి నువ్వు జీవించాలి. కానీ పరిసయ్యులకు ధర్మశాస్త్ర బోధకులకు ఇది పెద్ద సమస్య కాదు. అసలు నియమాన్ని నియమం కోసం ప్రతి దేవుని శాసనాన్ని తూచా తప్పకుండా మక్కికి మక్కి పాటిస్తే సరిపోతుంది అనుకుంటూ ఉన్న ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు అసలు ఆ నియమం వెనకాల దాగి ఉన్న ప్రేమను, ఆ నియమం వెనకాల దాగి ఉన్న దైవ ప్రేమ, సహోదర ప్రేమను దానిని జీవితంలో పాటించడం విషయాన్ని అశ్రద్ధ చేస్తున్నారు. అసలు వీరి జీవితంలో దేవుని ఎడల పొరుగువారి ఎడల ప్రేమ, త్యాగం, వారిని కలుపుకునే విధానం, వారి కోసం శ్రమించే విధానం, సహాయపడే విధానం, అసలు ఇవన్నీ వారి జీవితంలో కనిపించడం లేదు. కానీ వారు ఏం చేస్తున్నారంటే ధర్మశాస్త్రంలో ఉన్న నియమాన్ని నియమం కోసం పాటిస్తున్నారు. నలుగురు చూస్తున్నారు కాబట్టి ఆ నియమాలు పాటిస్తున్నట్టుగా నడుచుకుంటున్నారు. కానీ వాళ్ళ హృదయాలలో నిజానికి దైవ ప్రేమ కానీ సహోదర ప్రేమ కానీ వారు పాటించే నియమాల వెనకాల వాళ్ళ జీవితంలో ఈ ప్రేమతత్వం ఏమాత్రమూ లేదు. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో మీరు నియమాన్ని నియమం కోసం పాటించకండి, మీరు ఆ నియమం వెనకాల దాగి ఉన్న ప్రేమను స్వీకరించండి, ఆ ప్రేమతో మీరు ప్రవర్తించండి, ఆ ప్రేమతోనే దేవునికి నీ పొరుగువాడికి దగ్గర అవ్వండి అని ప్రభు ప్రబోధిస్తూ ఉన్నాడు. ఆ విధంగా ధర్మశాస్త్రము ప్రవక్తలు చెప్పిన సమస్తాన్ని ఆ ప్రేమను నెరవేర్చడానికి, దానిని బోధించడానికి, దానిని జీవితంలో పాటింప చేయడానికి నేను ఈ లోకానికి వచ్చాను. కాబట్టి ధర్మశాస్త్రంలో ఒక అల్పాక్షరమైన, ప్రవక్తల ప్రబోధంలో ఒక అల్పాక్షరమైన పొల్లుపోకుండా సమస్తము నెరవేర్చడానికే నేను ఈ లోకానికి వచ్చానని ప్రభు చెప్పిన మాట అక్షరాల ప్రేమను పాటించడంలో, ప్రేమను జీవితంలో అవలంబించడంలో నెరవేరుతుందన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అని అంటే పునీత చిన్న తెరేసమ్మ చెప్పినటువంటి ఒక భావాన్ని మనం గ్రహించాలి. దేవుని ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళతారు. వీళ్ళు దేవాలయంలో గంటల తరబడి దేవునిని ప్రార్థిస్తారు. అందరూ చూచి వీళ్ళు భక్తులనే అంత రీతిలో భక్తిమంతంగా నడుచుకుంటూ దేవుని ప్రార్థనలో నిమగ్నమై మనందరికీ భక్తిమంతులుగా కనిపిస్తూ ఉంటారు. కానీ చిన్న తెరేసమ్మ చెబుతుంది, నీవు ఎన్ని గంటలు ప్రార్థించావన్నది కాదు దేవుడు చూసేది, ఎంత ప్రేమతో ఆయన దగ్గరకు వెళ్ళి ప్రార్థించావు, ఎంత ప్రేమతో నీ ప్రార్థన కొనసాగించావన్నదాన్నే దేవుడు చూస్తాడు.
నీ హృదయాన్ని చూచే దేవుడు నీ హృదయంలో దాగి ఉన్న ప్రేమను చూచి నీవు ఒక్కొక్కసారి కొద్ది సమయమే ప్రార్థించిన ఆ ప్రార్థనను ఆనందంతో స్వీకరిస్తాడు. ఇదిగో నీ హృదయంలో దాగిన ప్రేమను బట్టి నీ ప్రార్థనను గొప్పదిగా, విలువైందిగా అతడు భావిస్తాడు. నీ ప్రార్థనను ప్రేమతో స్వీకరిస్తాడు, నీ ప్రార్థన విషయంలో ఆనందిస్తాడు అని చెప్పి ఆమె చెప్పింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా మన హృదయాలలో దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నాము. అందుకే యిర్మీయా ప్రవక్త గ్రంథం దగ్గరికి వెళ్ళినప్పుడు ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు మనం చూసినప్పుడు దేవుడు చెబుతూ ఉన్నాడు, ఇదిగో నేను నా ప్రజల హృదయాలలో ఒక క్రొత్త నిబంధన వ్రాయబోతూ ఉన్నాను. ఇంక వారికి ఎవరూ బోధించనవసరం లేదు, వాళ్లకు వాళ్ళకే తెలుసు దేవుని నియమాలను పాటించడం అంటే ఏం చెయ్యాలో. ఎందుకనంటే పూర్వం పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఈ దేవుని ప్రజలకు బోధించారు. వీళ్ళు చేసిన బోధలన్నీ నియమాలకు మాత్రమే పరిమితమయ్యాయి. ఆ నియమాల వెనక ఉన్నటువంటి ప్రేమ ఈ ప్రజలకు తెలియపరచబడలేదు. ఈ ప్రజలు గ్రహించుకునేలా ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఆ ప్రేమను ప్రజలకు అందించలేదు. అందుకే అంటూ ఉన్నాడు, ఎవరో ఇక బోధించనవసరం లేదు, నేను వాళ్ళ హృదయాలలోనే నా నియమాలను రాస్తానంటూ ఉన్నాడు. దేవుని నియమం ఒకటే, మనం ప్రేమ కలిగి జీవించాలి. మే మనం ఆ ప్రేమమయుడు కరుణామయుడు అయినటువంటి ఆ పరలోక తండ్రి బిడ్డలం కాబట్టి మన జీవితంలో కూడా మనం ఆ ప్రేమను కరుణను మన పొరుగువారి ఎడల ప్రదర్శిస్తూ ఆ పరలోక తండ్రి ఎడల ఆ ప్రేమను మనం కలిగి ఉండి జీవించడమే ధర్మశాస్త్రం బోధించేది, ప్రవక్తలు ప్రబోధించేది. ఈ ప్రేమను మర్చిపోయి ఆ నియమాలను నియమాల కోసమే మనం పాటించినట్లయితే అసలు ఆ నియమాల వెనక దాగున్న ఆ ప్రేమ మనకు వంట పట్టలేదని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ప్రభు అన్నాడు, అసలు ఈ ధర్మశాస్త్ర నియమాలన్నీ మనిషి కోసం కానీ మనిషి నియమాల కోసం కాదు అన్నాడు. ఆ నియమాలకు మనిషి బానిసైపోయి ఆ నియమాలు పాటించడం వల్ల జీవితం దుర్భరమైపోయి మానవుడు తన జీవితాన్ని భారంగా ఈడుస్తూ ఉన్న రోజుల్లో క్రీస్తు వచ్చి, భారం చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. క్రీస్తు ఈ భారంతో కూడిన ఈ నియమాలన్నీ ప్రక్కకు నెట్టి ధర్మశాస్త్రము ప్రవక్తల ప్రబోధాల వెనక దాగి ఉన్న ప్రేమ నియమాన్ని ముందుకు తెచ్చాడు. ఆ ప్రేమను జీవితంలో అవలంబించమన్నాడు, జీవితంలో పాటించమన్నాడు. దైవ ప్రేమ సహోదర ప్రేమను పాటించి మీ జీవితాలను ధన్యం చేసుకోమని చెప్పాడు. అందుకే ప్రభు ఈనాడు అంటున్నాడు, నేను ధర్మశాస్త్రాన్ని ప్రవక్తల ప్రవచనాలను రద్దు చేయడానికి రాలేదు, వాటిని పరిపూర్ణమనర్చడానికి వచ్చాను. ప్రేమను ప్రకటించి, ప్రేమను బోధించి, ఆ ప్రేమను జీవితంలో పాటించేలా చేసి, ఈ ధర్మశాస్త్రం ప్రవక్తల ప్రవచనాల వెనకాల దాగి ఉన్న ప్రేమతత్వాన్ని ప్రజలకు వంటపట్టేలా చేసి, వారి జీవితాలు ప్రేమతో నిండేలా చేసి, ప్రేమను వారి జీవితాల్లో వాళ్ళు అవలంబించేలా చేసి వారి జీవితాలు ధన్యం చేయడానికే వచ్చాను. తద్వారా ఆ ప్రేమతత్వాన్ని జీవితంలో, ఆ కరుణతత్వాన్ని జీవితంలో స్వీకరించి, ఆ కారుణ్య క్రియలు ప్రేమ క్రియలు వాళ్ళ జీవితాల్లో పాటించి, అటు దేవుణ్ణి ప్రేమించిన బిడ్డలుగా, ఇటు పొరుగువారి ఎడల ప్రేమను ప్రదర్శించిన ఆ దేవుని బిడ్డలుగా వారి జీవితాలు ధన్యం చేసుకుని, ఇదిగో ఆ పరలోక రాజ్యానికి వారసులయ్యేలా మానవాళిని నడిపించడానికి నేను ఈ లోకానికి వచ్చానని ప్రభు చెప్పడాన్ని మనం ఈనాడు ఆలకిస్తూ ఉన్నాం. మనకు ఆ ప్రేమతత్వాన్ని వంట పట్టేలా, ఆ ప్రేమను మన జీవితంలో పాటించేలా కావలసిన శక్తిని ఆ ప్రభువే మనకిస్తాడు. కాబట్టి ఆ ప్రభు నడుక్కుందాం. ఆ కరుణామయుడు, ఆ ప్రేమమూర్తి ఆయన ప్రేమతత్వాన్ని, ఆయన కారుణ్యాన్ని మనకు నేర్పించి, ఆ ప్రేమతత్వాన్ని, కరుణక్రియలను మన జీవితంలో పాటించేలా చేసి మన జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమేన్.